దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. Welcome to it's U T V devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హిమాలయ యోగి శ్రీ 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 సంత్ సదానందగిరి స్వామి గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
హరి ఓం.
ఇప్పుడు ఈ నెల ఇరవై ఒకటిన మనకి గ్రహణం ఉంది గురుగారు, సూర్యగ్రహణం. అది కూడా మనకి amavasya రోజు ఆదివారం రోజున వస్తుంది. మరి దీని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అందరిపైన? ఎటువంటి నియమాలు పాటిస్తే అందరికీ కూడా మంచి జరుగుతుంది అంటారు?
మొన్ననే ఒకటి వచ్చిపోయింది చంద్రగ్రహణం.
అవును, చంద్రగ్రహణం.
ఇప్పుడు సైన్స్ అభివృద్ధి అయినాక గ్రహణం ఎందుకు వస్తుందో కనుక్కున్నారు.
అవును.
ఈ గ్రహణాలు ఇట్లా వస్తాయన్న సంగతిని మన పూర్వీకులు వేల సంవత్సరాల ముందే కనుక్కున్నారు. దాన్ని ఒక కథగా చెప్తే వీళ్ళకు తెలుస్తుంది అని రాహువు కేతువు మింగారు మింగుతారు అని గ్రహణాలు వస్తాయి అని కేతుగ్రహ చంద్రగ్రహణం వచ్చిపోయింది.
అవును.
ఇప్పుడు రాహుగ్రహ సూర్యగ్రహణం వస్తుంది. ఇప్పుడు సైంటిస్ట్ ప్రకారం చూస్తే సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి అడ్డం వచ్చినప్పుడు ఈ భూమి మీద నీడ సూర్యుని మీద పడ చంద్రుని మీద పడడంతో వస్తుంది. అది పౌర్ణమి రోజే మనకు గ్రహణం వస్తుంది. అట్లాగే amavasya నాడు సూర్యుడికి గ్రహణం పడుతుంది. అంటే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు రావడంతో గడుస్తుంది.
ఓకే.
ఈ జ్యోతిష శాస్త్ర ప్రకారంగా చూస్తే చంద్రుడు మనసోజాయత అంటాం. అంటే మనస్సుకు చంద్రుడు ప్రభావం ఉంటుంది అని.
అవును.
ఇప్పుడిప్పుడు సైన్స్ నమ్ముతున్నారు. ఇంతకుముందు చంద్రుడు ఎక్కడో మూడు లక్షల కిలోమీటర్ల గ్రహము, అది మన మీద ఏం ప్రభావము అని పిచ్చి మాటలు ఒకప్పుడు మాట్లాడారు. ఇప్పుడు సైంటిస్టులు తీసిన డేటా amavasya పౌర్ణమి, అమావాస్యకు ముందు దినము amavasya, amavasya తర్వాత దినము పౌర్ణమి, పౌర్ణమికి ముందు దినము, పౌర్ణమికి వెనక దినము, ఈ మూడు మూడు రోజులలో నేరస్తులందరినీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. కొన్ని వేల మందిని ఇంటర్వ్యూలు చేశారు. వాళ్ళు ఎప్పుడు ఈ నేరాలు ఘోరాలు, దొంగతనాలు కానీ మానభంగాలు కానీ హత్యలు కానీ ఏ డేట్లలో చేసినారు అంటే ఎక్కువగా ఈ పౌర్ణమి అమావాస్యల రోజులలోనే చేశారు. సో మనిషి యొక్క మనస్సు మీద చంద్రుడి ప్రభావం. ఇంకోటి సముద్రంలో ఆటుపోట్లు, చంద్రుడు పౌర్ణమి అమావాస్యలు ఉన్నప్పుడే ఆటుపోట్ల ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇది సైంటిఫికల్గా అయితే, ఆధ్యాత్మిక పరంగా చంద్రగ్రహం మన మనసు మీద ఇది కాబట్టి, సూర్యుడు జీవశక్తి కాబట్టి ఈ గ్రహణాలు అనేది వచ్చినప్పుడు వీటిలో కొన్ని మార్పులు జరుగుతాయి అని కనుక్కొని ఆ రోజు ఈ నియమాలు పాటించండి, ఈ రాశులలో పుట్టిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఈ పూజలు చేయండి అని చెప్తారు. ఎందుకంటే ఈ చంద్రుడు తిరిగే గమనము భూమి సూర్యుని చుట్టి చుట్టే గమనములో ఇరవై ఏడు నక్షత్ర రాసుల నుంచి పోతాయి.
ఈ సంగతి తెలుసుకునే చంద్రుడికి ఇరవై ఏడు మంది భార్యలు, రోహిణి అంటే ఎక్కువ ఇష్టము అని అంటారు. ఎప్పుడు చూసినా ఆ నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉన్నది కనిపెట్టి ఎంత అద్భుతంగా వాళ్ళు చెప్పారు. ఇరవై ఏడు నక్షత్రాలు అంటే పేరుకు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి అంటున్నామే కానీ వాళ్ళ ప్రకారం జోడియాకులో చూస్తే అది అనేక స్టార్ల సమూహంగా ఉంటుంది ఒకటొకటి. అవి కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి, లైట్ ఇయర్స్ దూరంలో ఉన్నాయి. అయినప్పటికీ వాటి నుంచి కాంతి మన మీద పడుతుంది. ఇప్పుడు ఒక మనిషి ఏదన్నా ఒక జ్ఞానం అంటే ఒక విషయం ఇక్కడ ఉంది ఇది అని తెలుసుకోవాలంటే లైట్ ఉన్నప్పుడు తెలుసుకుంటున్నాడు. లైట్ లేనప్పుడు మనకి ఏమీ కనపడడం లేదు. అది గంధ అంధకారంగా ఉన్నప్పుడు దాన్ని అజ్ఞానము అన్నారు. చీకటిని అజ్ఞానంతో పోల్చినారు, వెలుగును జ్ఞానంతో పోల్చినారు. ఎందుకంటే ఈ why light ఇప్పుడు ఇక్కడ నా మీద రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి నా ముఖం మీకు కనపడుతుంది. ఈ లైట్ నా మీద పడి మీకు రిఫ్లెక్ట్ అయ్యి మీ కళ్ళలో పడింది, ఆ రెటీనా మీద నుంచి మళ్ళా లోపలికి పోయి ఆప్టిక్ నెర్వ్స్ చేరి అక్కడ ఉల్టాగా పడిన చిత్రాన్ని మెదడు రికార్డు చేసుకుని ఇది ఈయన ముఖము, ఈ బొమ్మ, ఈ రాయి, ఈ కొండ, whatever it may be that you are seeing, you are telling చెప్తున్నారు. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ వెలుతురుతో నీకు ఆ జ్ఞానం వచ్చింది. అందుకని ఈ మాటను మన పూర్వీకులు కొనుక్కొని జ్ఞానప్రదాత సూర్యుడు, ఆరోగ్యప్రదాత సూర్యుడు. విటమిన్ డి సూర్యకిరణాల నుంచి మాత్రమే మనకు దొరుకుతుంది, వేరే విషయంగా మనకు దొరకదు. ఇది వాళ్ళు ఎట్లా కనిపెట్టి చెప్పారు? ఉదయమే సూర్య నమస్కారాలు సూర్యుని చూస్తూ చేయరా అన్నారు. ఆ పంచ కట్టుకొని ఆ చేసినప్పుడు మన శరీరం మీద ఎక్కువ మీద సూర్యకిరణాల ప్రసారం జరిగి మన ఒళ్ళులో విటమిన్ డి చేరుతుంది. వివిధ రకాల పోస్చర్లలో వంగ మూలంగా మన నర్వస్ సిస్టము, మన ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద ప్రెషర్ ఏర్పడి మనకు ఆరోగ్యం చేకూరుతుంది.
ఓకే.
అట్లాగనే ఈ గ్రహణాల విషయంలో ఆ ఆ కొద్దిసేపు ఆ కిరణాలు మన మీద పడవు. సూర్యుడి నుంచి కొన్ని అనేక రకాల కిరణాలు వస్తాయి. Alpha, beta, gamma, theta, infrared, ultraviolet, alpha, ultraviolet, ఈ కిరణాలు ఉంటాయి.
అవును, ultraviolet rays.
అవి ఏది మన కళ్ళకు కనపడవు, కానీ వాటి ప్రభావం మన మీద పడతా ఉంది.
అవును అవును.
ఇప్పుడు ఎక్స్రేస్ అని తీశారు, అది ఎముకలను చూపిస్తాను. ఇంకా కొన్ని గామా కిరణాలు, బీటా కిరణాలను వైద్య రంగంలో వాడుతూ ఉన్నారు, లేజర్ కిరణాలు వాడుతూ ఉన్నారు. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ సూర్యుడి నుంచి.
అవును.
ఈ గ్రహం దానికి కొంచెం సేపు అడ్డం పడినప్పుడు దాని కంటిన్యూస్ ఫ్లో ఒక కొంచెం సేపు ఆగి ఈ గ్రహం పక్కకు జరగంగానే మళ్ళీ ఒక్కసారిగా మీద పడతాయి.
అవును.
సో అప్పుడు జరిగే ఎఫెక్టులు ఏమన్నా ఉంటాయని ఆ గ్రహణ సమయంలో ఎవరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మన భూమి సూర్యుని చుట్టూ తిరిగేదానికి పట్టే ఈ టైంలో యో జోడియాక్ దగ్గర ఉన్నప్పుడు ఏ రాశి వాళ్లకు రాశి అంటున్నారు.
అవును,
మనం తులలు వృశ్చికము అని మనం పేర్లు పెడితే వాళ్ళు కూడా పన్నెండు రాశులే పెట్టుకున్నారు, జోడియాక్ అంటారు.
అవును, జోడియాక్ సైన్స్.
వాళ్ళకు కూడా అయ్యే ఉన్నాయి, పేర్లు కొద్దిగా మార్పుల్లో ఉంటాయి ఉంటాయి అంటే వాళ్ళు ఎట్లా కనిపెట్టారు ఇది?
అవును అవునవును.
ఈ భూమి చుట్టూ, భూమి సూర్యుని చుట్టూ తిరిగే మూడు వందల అరవై ఐదు రోజులు పదహైదు కోట్ల కిలోమీటర్ల ఒక రేడియస్ను మీరు గీసి దాంతో ఒక వృత్తం గీయండి, ఎన్ని కోట్ల కిలోమీటర్ల డిస్టెన్స్ అవుతుంది.
అవును,
అంత డిస్టెన్స్ని ఈ భూమి మూడు వందల అరవై ఐదు రోజుల్లో దాటుతా ఉంది. ఈ తిరుగుడులో ఈ ఈ రాశుల దిక్కు నుంచి పోతూ ఉంటుంది. ఆ రాశుల కిరణాలు కూడా భూమి మీద పడుతూ ఉన్నాయి. చంద్రకిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు, ఇవి రెండు పర్మనెంట్ మనకు చాలా దగ్గర నుంచి పడుతున్నాయి. ఈ గ్రహాలు రాహు, వీడు అంగారకుడు, బుధుడు, రాహువు, కేతువు ఇవి ఉన్నాయి. అవి మనకు నూట యాభై కిలోమీటర్ కోట్ల కిలోమీటర్ల దూరంలో అంగారకుడు ఉన్నాడు. అక్కడి నుంచి కూడా ఆ వెలుతురు రిఫ్లెక్ట్ పడి వస్తుంది, మనకు కనపడుతున్నాడు అంగారకుడు. But of course it will take more time.
Yes.
సూర్యుడి నుంచి కిరణాలు మనకు వచ్చేదానికి దాదాపు ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పడుతుంది. అంటే పదహైదు కోట్ల కిలోమీటర్లు అది ప్రయాణం చేయాలి. Per second three lakh kilometres light speed అని లెక్క వేశారు.
అవును.
అట్లా అంగారకుడు నుంచి రావాలంటే కూడా it will take some time, hours.
Okay.
శనిగ్రహం నుంచి రావాలంటే సమ్ అవర్స్.
ఓకే.
అట్లాగనే మిగతా నక్షత్రాల దగ్గర నుంచి రావాలంటే maybe it may take years of times, years of light years.
Okay.
అయినప్పటికీ అది వచ్చి మన మీద పడింది. So now we are under the contact, we can able to see the stars. Andromeda galaxy నుంచి వచ్చే లైట్ను కూడా మనం చూడగలుగుతున్నాం. అది రాను మొదలుపెట్టి మన భూగోళం ఏర్పడిన దగ్గర నుంచి ఆండ్రోమెడా గెలాక్సీ నుంచి వచ్చిన లైట్ మన మీద పడేదానికి ఇంతకాలం అయితే ఇప్పుడు మనం ఆ గెలాక్సీని చూసి అక్కడ ఉంది గెలాక్సీ అంటున్నాం.
ఓకే.
అంటే ఆ లైట్ ఎప్పుడు పడిందో దాంతోపాటు దాని ప్రభావము పడినట్లే. అది ఇన్విజిబుల్గా ఉంటుంది. లైట్ పడింది మనకేమైనా కనపడతా ఉందా?
లేదు.
లైట్లో మన వస్తు మన కళ్ళు కనపడుతున్నా లైట్ నాకు ఇక్కడే పడింది ఇక్కడే పడింది అని పిన్ పాయింట్గా చెప్పలేము.
అవును.
అదేదో బీమ్ వేస్తే తప్ప మీకు పాయింటెడ్గా కనపడదు, లేజర్ బీమ్ వేస్తే తప్ప. ఆ విధంగా ఉంది కదా. సో ఆ కిరణాలు వస్తున్నాయంటే ఆ కిరణాలతో పాటు ఎన్నో రకాల అణువులు కూడా వస్తూ ఉంటాయి. అవి మన రెస్పిరేషన్లో చేరడము, మన బాడీలో చేరడము, వివిధ అంగాలను యాక్టివేట్ చేయడము జరుగుతాయి. కాబట్టి షట్చక్రాలకు ఈ ఏడు మనకు దగ్గర ఉన్న గ్రహాలకు లింకులు పెట్టి మన వాళ్ళు కనిపెట్టి చెప్పారు. మూలాధార చక్రంలో శని ఉంటాడు, ఆజ్ఞాచక్రం దగ్గర శుక్రుడు ఉంటాడు, సంథింగ్ సంథింగ్ ఇట్లా అని వాళ్ళు ఒక సెటప్లు చేశారు. ఆ మూమెంట్లకు ఇక్కడ ఈ మూమెంట్లకు అనుసంధానం ఉంది.
ఈ చక్రాలు కనపడని చక్రాలు ఏదైతే ఉన్నాయో మన వాళ్ళు కనిపెట్టి వాళ్ళ దృష్టి కనపడినాయి, మనకు అనా అనాటమీ చేస్తే కనపడవు, కానీ ఉన్నాయి.
హ్మ్.
వాటిని ఒక్కొక్క అంగాలను మన ఇంటర్నల్ ఆర్గాన్స్ను అవి మ్యానిపులేట్ చేస్తాయి.
హ్మ్.
సో వీటిని మ్యానిపులేట్ చేసేది గ్రహాలు.
హ్మ్.
ఇదంతా ఒక పెద్ద సైకిల్.
అవునవును. హ్మ్.
ఇదన్ ఇదన్నీ అర్థమైతే తప్ప అది అర్థం కాదు.
హ్మ్.
ఈ కంపారిజన్గా సింపుల్గా ఈ మాత్రం చెప్తే మీకు, ఇప్పుడు మనలో షట్చక్రాలు ఉన్నాయంటే ముందు లేవు అన్నారు.
హ్మ్.
చక్రాలు కలర్స్ వదులుతాయిరా అంటే అది ఒప్పుకోలేరు. ఇప్పుడు ఆరా ఫోటోగ్రఫీ అనేది తీయను మొదలుపెట్టినాక ఇప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ ఆరా ఫోటోగ్రఫీలో ఈ ఆరు జంక్షన్స్ కనపడతా ఉన్నాయి.
చక్రాస్. హ్మ్.
అవి ఒక నర్వస్ సిస్టమ్ జంక్షన్స్.
హ్మ్.
నర్వస్ అంటే మనకు కనపడుతున్న ఈ నరాలు వేరే, మన వైజ్ఞానికులు చెప్పే నాడులు వేరే, అవి కనపడవు.
హ్మ్. ఓకే.
ఈ నాడువుల గుత్తుల సమాహారాలే ఒకటొక్కటి ఒక్కొక్క చక్రం, మూలాధారము, స్వాధిష్టానము, ఇట్లా అని ఈ చక్రాలు.
హ్మ్.
ఆ చక్రాలు ఆ గ్రహాల ప్రభావానికి లోనై వర్క్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఆ గ్రహస్థితి బాగలేదు అని అంటే వీడి మెంటాలిటీ, వీడి వే ఆఫ్ బిహేవియరు, వీడికి వచ్చే జబ్బులు దానికి సంబంధించి కారణంగా ఉంటాయి.
హ్మ్.
అందుకని ఈ జాతకాలు చూసి నీకు ఫలానా గ్రహం సరిగ్గా లేదు, ఇట్టుంది అట్లుంది అని చెప్పి దానికి తగిన శాంతులు చెయ్యి అని చెప్పినప్పుడు, దానికి సంబంధించిన ఆహారాలు తిను అని చెప్పినప్పుడు ఇది రెక్టిఫై అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక్క దినంలో కాకపోవచ్చు, కొన్ని దినాల తర్వాత.
అవును.
రెండవది, అక్కడ కూడా ట్రస్ట్ ఎక్కువ పనిచేస్తుంది.
హ్మ్.
ఫలానా జ్యోతిష్యుడి దగ్గరికి నేను పోయాను, నాకు ఫలానా ద్రోహం, అంగారక ద్రోహము లో లోపము అని చెప్పాడు, ఈ పూజ చేసి ఈ దానం చేస్తే పోతుందంట అని వాడు నమ్మాడు.
అవును.
ఆ నమ్మకంతో ఆ చెప్పిన పూజ చెప్పినట్లు చేశాడు, ఆ చెప్పిన దానం కూడా ఇచ్చాడు.
హ్మ్.
ఇచ్చి ఆహా నేను ఈ పూజ చేశాను, ఇప్పుడు నాకు అది పోయింది అని అనుకున్న ఆ ట్రస్ట్ వాని మీద పనిచేస్తుంది.
అవును.
రెండవది, ఆ ఎఫెక్ట్ ఈ చదివే మంత్రాల వైబ్రేషను, అదొక వేవ్స్. మంత్రం అంటే వేవ్స్, మాటలు అంటే వేవ్స్, కరెంటు వేవ్స్ ఎట్లను, ఈ లైట్ వేవ్స్ ఎట్లను, అది వేవ్స్.
అవును.
ఆ వేవ్స్ను ఒక రిథమెటిక్లో పలికించినప్పుడు దానికి చెందిన ఫ్రీక్వెన్సీకి అది చేరుతుంది. రేడియో ఉంటుందమ్మా పాతకాలంలో, దాంట్లో ఒకటి అదేందో ఎర్ర నీడిల్ ఉంటుంది, పైనేమో అద్దంలో అన్ని మీటర్లు అని వేసి ఉంటాడు.
ఓకే.
మీకు పేపర్లో Ceylon two point three meters దగ్గర అని పెట్టింటాడు.
హ్మ్.
నువ్వు ఆ ఎర్ర నీడిల్ను టూ పాయింట్ త్రీ అనే నీడిల్ పాయింట్ దగ్గరికి తెచ్చినప్పుడు మాత్రమే రేడియో సిలోన్ నీకు కాంటాక్ట్ అవుతుంది.
హుహు.
ఆ నీడిల్ని మీరు కొంచెం ఇట్లా తిప్పినా అట్లా తిప్పినా కాంటాక్టివిటీ రాదు.
ఓకే.
పాతకాలపు రేడియోలు అంటే రేడియో లోపల ఉన్న ట్రాన్స్మిటరు ట్రాన్స్ రిసీవర్ నుంచి పంపబడుతున్న మెసేజ్లను ఆ లెంత్లోనే తీసుకుంటుంది. ఆ అలవరస ఫ్రీక్వెన్సీస్ అంటున్నారు మీరు ఇంగ్లీష్లో.
అవును.
అట్లా ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ ఒక్కొక్కటి ఉంటుంది. ఈ గ్రహాల ఫ్రీక్వెన్సీలు ఒక లెవెల్లో ఉంటాయి. ఈ చదివే మంత్రాలు ఆ ఫ్రీక్వెన్సీకి చేరుతాయి. సో ఆ రెండింటి మధ్య ఒక ఈక్వల్ కనెక్టివిటీ, రాంగ్ రొటేషన్ కాకుండా రైట్ రొటేషన్ చేస్తుంది. ఆ గ్రహాలను మార్చదు, ఇక్కడ దాని ప్రభావాన్ని ఆ రొటేషన్ను మారుస్తుంది.
ఓకే. Okay okay.
It is all చాలా డీప్ సైన్స్.
science.
అది మనం తెలియక నాన్సెన్స్ లేదు అంటున్నా. ఇప్పుడు వాళ్ళే అన్నీ యాక్సెప్ట్ చేసి అన్నీ ఇప్పుడు బయటికి తీసి ఒకటొకటి ఉంది అంటున్నా.
ఇప్పుడు ఈ గ్రహాలు, జ్యోతిష్యం అంతా ఏదైతే చెప్తున్నామో అంతా కూడా సైన్సే. అక్కడ మనకి ప్లానెట్స్ దగ్గర, ఆ గ్రహాల దగ్గర జరిగే మూమెంట్స్కి, మన బాడీలో ఉన్న చక్రాస్కి మధ్య జరుగుతుందే ఇదంతా. సో మనం ఇవన్నీ పాటించే, ఈ గ్రహణం టైంలో పాటించవలసిన నియమాలు ఇవన్నీ కూడా ఈ యొక్క ఫ్రీక్వెన్సీ ఇంకా వైబ్రేషన్ని సెట్ చేసి దాని మన వాటి ప్రభావం మన పైన తగ్గించే విధంగా సహాయపడతాయని చెప్తున్నారు.
సహాయపడేదానికి ఏ రిథింలో ఏ మంత్రాన్ని పఠిస్తే ఈ యొక్క ఈ ఫ్రీక్వెన్సీ ఆ ఫ్రీక్వెన్సీకి చేరుతుంది.
మనం పఠించే
అప్పుడు ఇక్కడ సరి అయిన కాంటాక్టివిటీ ఫ్రీక్వెన్సీ లేని దాన్ని మళ్ళీ కనెక్షన్ కరెక్ట్ చేస్తుంది అనే దానికి పెట్టినారు.
ఓకే గురుగారు, మనం పాటించే నియమాలు, పఠించే మంత్రాలు అన్నిటి వెనుక కూడా సైన్స్ ఉంది. ఇవన్నీ ఎవరైతే ఈ ఆధ్యాత్మికతని నమ్మినా నమ్మకపోయినా కూడా అంతా కూడా శాస్త్రమే కాబట్టి నమ్మి తీరాల్సిందే. వాటి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. వాటి ప్రభావాన్ని మనమే ఇవన్నీ పాటించి కూడా తగ్గించుకోగలం.
ఆధ్యాత్మికము అంటేనే ప్యూర్ సైన్స్ తల్లి. ఒక్క నమస్కార ముద్ర అంటారు. నమస్కారం ఇట్లా పెట్టాలా అంటారు. దానికి ఒక పద్ధతి పెట్టారు.
అవును.
ఊరికేదో ఇట్లా పెడితే ఇట్లా పెడితే నమస్కారం కాదు. ఈ బొటన వేళ్ళు మీ ఈ ఉరఫ్ పంజర్కి గుంత ఉంటుంది కదా ఇక్కడ, హృదయస్థానం అంటారు దాన్ని.
అవును.
దానికి అది టచ్ కావాలా అని అంటారు. అప్పుడు ఇట్లా పెట్టాలా అంటారు. మీరు అట్లా పెట్టండి, you will get a pain here.
Okay.
అంటే ఈ మజిల్స్ అన్నీ కదులుతాయి. It is kind of exercise. At the same time ఈ చేతిలో పంచభూతాలు ఉంటాయి అంటారు.
Okay.
పంచభూతాల కొసలు. ఈ బాడీ పంచభూతాత్మకం. ఇది అగ్ని, ఇది వాయువు, ఇది ఆకాశం, ఇది భూమి, ఇది జలం. సో ఎప్పుడైతే ఈ అగ్ని హృదయాగ్నికి చేరుతుందో యూనివర్సల్ ఆకాశపు శక్తి ఆకాశాన్ని గ్రహించు ఆకాశ శక్తిని గ్రహించి ఈ అగ్ని ద్వారా మన హృదయాగ్నికి అందిస్తుంది. ఒక్క నమస్కార ముద్రలో ఇంత అర్థం పెట్టి
ఓకే.
ఓకే. ఓకే.
గురువులకు నమస్కారం పెట్టేటప్పుడు చేతులు క్రాస్ చేసి నమస్కారం పెట్టమంటారు.
అవును గురుగారు.
ఎందుకు పెట్టమంటారు? తల్లిదండ్రులకు ఇట్లా పెట్టినా పర్వాలేదు, గుడికి దేవుడికి ఇట్లా పెట్టినా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
కనపడే ప్రత్యక్ష దేవుడు గురువు.
హ్మ్. మరి ఎందుకు గురుగారు ఇలాగా?
ఆయనకు పెట్టేది ఎందుకు ఇట్లా అంటే, ఇట్లా పెట్టినప్పుడు మాత్రమే మీ కుడి చేయి ఆయన కుడి కాలుకు తగులుతుంది, ఎడమ చేయి ఎడమ కాలుకు తగులుతుంది.
హ్మ్. ఆ!
ఇట్లా పెడితే ఎడమ చేయి కుడి కాలుకు తగులుతుంది, కుడి చేయి ఎడమ కాలుకు తగులుతుంది. Put your legs straight.
హ్మ్.
No, if I touch like this, ఇదేమవుతుంది?
అదే. అదే.
లెఫ్ట్ రైట్కి తగులుతుంది, రైట్ అవుతుంది.
ఆపోజిట్ డైరెక్షన్స్‌లో టచ్ అవుతుంది. హ్మ్.
ఇట్లా పెట్టినప్పుడు కుడిది కుడికే తగులుతుంది, ఎడమది ఎడమకే.
హ్మ్. ఎడమది ఎడమకి.
తీసి ఇట్లా అంటాం.
హ్మ్.
అంటే ఆ ఎడమ కాలి శక్తి ఎడమ చేయి ద్వారా ఎడమ కంటికి, ఆయన కుడి కాల్లో ఉన్న శక్తి కుడి చేయి ద్వారా కుడి కంటికి.
ఓకే. కుడి కంటికి. ఓకే.
గురువులకు శక్తి ఆపాద తలమస్తకం తిరుగుతూ ఉంటుంది అంటారు.
హ్మ్.
మనకు బ్లడ్ రొటేషన్ తెలిసే కానీ గురుశక్తి ఏమో మనకు తెలిసి అవ్వదు.
హ్మ్.
అది it will also rotate. ఆపాద తలమస్తకం నఖశిఖ పర్యంతరం గురుశక్తి ప్రచోదయం అంటారు.
హ్మ్.
తిరుగుతూ ఉంటుంది.
హ్మ్.
నీ అదృష్టం బాగుండి నువ్వు ప్రాపర్గా కరెంటు పెట్టి తీసుకున్నట్లుగా.
హ్మ్.
ఇప్పుడు కొన్ని రకాల ప్లగ్స్ ఉంటాయి.
హ్మ్.
నెగిటివ్ నెగిటివే పెట్టాలా, పాజిటివ్ పాజిటివే పెట్టాలా.
అవును. హ్మ్.
అది పెట్టకుండా ఉల్టా పెడితే అది పనిచేయదు.
అవును.
మీ సెల్ ఫోన్ ఛార్జర్లో ఆ ఛార్జింగ్ పిన్ను ఇట్లా పెట్టండి, అది లోపలికి దూరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో పక్క పెట్టినప్పుడే అది లోపలికి పోతుంది. అక్కడ నుంచే అది రిసీవ్ చేసుకుంటాం.
హ్మ్. అవును.
లైక్ వైజ్ ఇట్లా ప్రతి చిన్న విషయం సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చేటప్పుడు పాతకాలంలో ఏం చెప్పారు?
హ్మ్.
నడుము లోతు కన్నా ఎక్కువ లోతు నీళ్ళలోకి దిగి ఆ చేతిలో నీళ్లు తీసుకొని పెద్ద రాగి పాత్రతో ఇట్లా పోస్తూ సూర్య నమస్కారాలు సూర్యమంత్రాలు చదువురా అంట.
హ్మ్.
ఎప్పుడైతే మానవుడు ఇంత లోతు నీళ్ళలోకి దిగుతాడో అపాన వాయువు అనేది పైకి వస్తుంది.
హ్మ్.
ఒక ఖాళీ బిందెను మీరు ఉల్టా చేసి నీళ్ళలో ముంచండి, how much pressure you have to put.
హ్మ్.
ఆ గాలి పైకి తోస్తూ ఉంటుంది.
అవునవును. అవును.
You have to take a pressure on it.
కాస్త టిల్ట్ చేస్తే బబుల్స్ అన్నీ వస్తా ఉంటాయి. హ్మ్. గాలి అది.
అప్పుడు అంటే ఆ లోపల ఉన్న గాలి పోయి నీళ్లు ప్రవేశించాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ గాలి ఉన్నంత వరకు దాన్ని ఒత్తాలంటే you have to take pressure.
అవును.
So ఇప్పుడు ఈ మన అపాన వాయువు ఈడుంది, ఇంత లోతు దిగంగానే అపాన వాయువు ఈడికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఓ రాగి చెంబుతో నీళ్లు తీసుకొని ఇట్లా అన్నప్పుడు అంటాం, అంటే బయట నుంచి విశ్వశక్తి ప్రాణశక్తి అన్ని తీసుకున్నాం. ప్రాణ అపాన సమాయత్తం పచాన్యన్యం చతుర్విధం అని భగవద్గీతలో అందుకే చెప్పాడు. సో ప్రతిసారి ఆయనకి ఇట్లా ఇట్లా నీళ్లు పోస్తున్నాం అంటే you are doing a very good exercise. ఈ మజిల్స్ అన్నీ కదులుతుండే, లంగ్స్ ఇంప్రూవ్ అవుతుంది, ఇన్ని మెటబాలిజం యాక్టివిటీస్ నడుస్తుంది ఇంటర్నల్గా.
అవును. హ్మ్. హ్మ్.
So that will make him healthy.
Yes.
రోజు సూర్య నమస్కారాలు ఇస్తే సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తే మంచిదిరా, నీకు అల్లు బాగుంటుందంటే ఇది దాని వెనకాల నువ్వు ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పిందంతా ఇంత ఇంత సైన్స్ని వెనకల పెట్టుకొని చెప్పారు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. మాకున్న అన్ని సందేహాలని చాలా బాగా వివరించారు గురుగారు.
ఇదంతా మా గురు కటాక్షం తల్లి, మాదేం లేదు. మా మహంత్ గురు మహారాజ్, మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ కరుణా కటాక్షం. జై శ్రీరామచంద్రజీకి.